రాష్ట్ర ప్రభుత్వం చట్టబద్ధంగా నలభై రెండు శాతం రాజకీయంగా రిజర్వేషన్లు కల్పించాలని, బీసీలకు విద్యలో ఉపాధిలో యాభై ఆరు శాతం రిజర్వేషన్లు కల్పించాలని ఈ రోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజావాణిలో జిల్లా కలెక్టర్ కు బీసీ సాధికారిత సంఘం పక్షాన రాష్ట్ర బీసీ సాధికారిత సంఘం గౌరవ అధ్యక్షులు కొండా దేవయ్య, ఉమ్మడి కరీంనగర్ జిల్లా బీసీ సాధికారిత సంఘం అధ్యక్షులు పొలాస నరేంద్రతో పాటుగా పలువురు సంఘం నేతలు జిల్లా కలెక్టర్ కి వినతి పత్రాన్ని అందించారు. అంతేకాకుండా నవంబర్ ఆరు నుండి సుమారు యాభై రోజుల పాటు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సమగ్ర కుటుంబ కులగణన సర్వే పారదర్శకంగా, పటిష్టవంతంగా, సంపూర్ణంగా, శాస్త్రీయంగా జరగలేదని, సర్వే తప్పులు తడకగా మారిందని అన్ని బీసీ కుల సంఘాలు, మేధావులు, సామాజికవేత్తలు వ్యతిరేకించడంతో రాష్ట్ర ప్రభుత్వం మళ్లీ ఈ నెల పదహారు నుండి ఇరవై ఎనిమిది వరకు సర్వే చేపట్టటకు నిర్ణయించినట్లు, ప్రభుత్వం సర్వేకు విధించిన గడువు పన్నెండు రోజులు సరిపోదని నెల రోజులకు గడువును పెంచాలని కలెక్టర్కి ఇచ్చిన వినతి పత్రంలో రాష్ట్ర సంఘం గౌరవ అధ్యక్షులు కొండా దేవయ్య, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు పొలాస నరేంద్రులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు గాజుల బాలయ్య, తీగల శేఖర్ గౌడ్, ఆకారపు మహేష్, శివరాం, మారం కుమార్, జిల్లా ఉపాధ్యక్షులు చింతకుంట వెంకటేష్, సాయి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
గత అసెంబ్లీ ఎన్నికల్లో బీసీల సంక్షేమం కొరకు చేపట్టిన వాగ్దానాలు నెరవేర్చాలని రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. బీసీ సంఘాల కోరిక మేరకు ప్రభుత్వం ఇంటింటా కులగణన సర్వే కార్యక్రమాన్ని చేపట్టింది. కులగణన సర్వే కార్యక్రమము ఆదరబాదరగా చేపట్టడం, కులగణన సర్వేలో అవసరం లేని సమస్యలు పొందుపరిచి మరి వాటి మీద సర్వే చేయడం వల్ల సర్వేకు కొంతమంది సహకరించకపోవడం, డోర్లాక్ ఉండడం, కొందరు ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా ఇతరత్ర పనుల మీద అందుబాటులో లేకపోవడం వల్ల మరి సరైన సమాచారాన్ని సేకరించక ఆ సర్వే తప్పుల తడకగా మారిందని బీసీ సంఘాలు, బీసీ మేధావులు, సామాజికవేత్తలంతా వ్యతిరేకించడంతో మళ్ళీ ఈ నెల పదహారు నుండి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు రిసర్వే కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ పన్నెండు రోజుల రిసర్వే కార్యక్రమంలో డోర్లాకు ఉన్న వాళ్లను, గత సర్వేలో తప్పిపోయిన వాళ్లను, రోడ్ల పక్కన నివాసం ఉంటున్న గుడిసెల వాళ్లను, గల్ఫ్ దేశాలకు వెళ్ళిన వాళ్లను, సంచార జాతుల వాళ్లను సర్వే చేయాలంటే ఈ సమయం సరిపోదు కాబట్టి ఈ సమయాన్ని ముప్పై రోజులకు పెంచాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అంతేకాకుండా ప్రభుత్వం ఏదైతే నలభై రెండు శాతం రాజకీయంగా రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పిందో ఆ నలభై రెండు శాతం చట్టబద్ధంగా రిజర్వేషన్లు కల్పించాలని, అంతేకాకుండా బీసీలకు విద్యలో, ఉపాధిలో కూడా చట్టబద్ధమైన రిజర్వేషన్లు కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బీసీ సాధికారిత సంఘం పక్షాన జిల్లా కార్యవర్గం ప్రజావాణిలో గౌరవ కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది.
ఈరోజు బీసీ సాధికార సంఘం ద్వారా బీసీలకు జరుగుతున్న కులగణనల అన్యాయంపై మరి కలెక్టర్ గారికి వినతి పత్రము బీసీ కుల బాంధవులందరూ ఈరోజు వచ్చి ఇవ్వడం జరిగింది. మరి మున్నూరు కాపులు ఈరోజు రాష్ట్రంలో సుమారు నలభై లక్షల మంది ఈరోజు ఉన్నారు. మరి ఈరోజు అప్పుడు కులగణన సర్వే రెండు వేల పద్నాలుగులో సమగ్ర సర్వేలో మనకు అప్పుడు ఇరవై ఎనిమిది లక్షలు చూపించినారు. మరి అప్పుడే ముప్పై ఐదు లక్షలు ఉంటాయి, అప్పుడే తక్కువ చూపించినారు. పద్దెనిమిది పర్సెంట్ అప్పుడు చూపించడం జరిగింది. మరి ఈరోజు పదమూడు లక్షల అరవై వేల మంది ఈరోజు తెలంగాణలో ఉన్నారని చూపించడం జరిగింది. మరి రాష్ట్ర జనాభాలో నాలుగు కోట్ల ఇరవై లక్షల మందిలో మరి వారు చూపించిన జనాభాలో ఎంత మూడున్నర శాతం చూపించినారు. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర జనాభాలో పన్నెండు శాతం ఈరోజు మున్నూరు కాపులు ఉన్నారు. మరి వారందరినీ కూడా కులగణనలో మరి వారి గవర్నమెంట్ ఏదైతే మళ్ళీ రీసర్వేకు వారు అనుమతి ఇచ్చినారో మరి పన్నెండు రోజులు కాదు ముప్పై రోజులు ఇంటింటి సర్వే చేయాలి. మరి దానిలో కూడా యాభై పాయింట్లు తీసి యాభై పాయింట్లు ఉన్నాయి, అవన్నీ తీసేయండి. మరి ఏ గ్రామంలో ఏ కుటుంబాలు ఉన్నాయి, ఏ మండలంలో కుటుంబాలు ఉన్నాయి, వారి ఇంటింటి సర్వేలో మీకు కావాల్సింది బీసీలలో కానీ ఎస్సీలో కానీ ఎస్టీలో కానీ కులగణన సర్వేలో వాళ్లకు మీకు ఆ ఇంటి ఇంటి నెంబర్లో ఆధార్ కార్డులో ఎవరున్నారు, ఎంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారు, మీరు అది తీసుకున్నట్టయితే ఈ రాష్ట్రంలో నాలుగు కోట్ల ఇరవై లక్షల మందిలో కులగణన జనాభా కరెక్ట్ వస్తాయని గవర్నమెంట్ మరి ఈరోజు కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మున్నూరు కాపు కుల బాంధవ్యులు, బీసీ కుల బాంధవ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు, జై బీసీ.